ఒక ఖతర్నాక్ మీల్స్ ప్లేస్ ఉంటుంది. నాన్ వెజ్ మీల్స్ తింటే నాలుక కట్ అయిపోతుంది, అంత కమ్మ ఉంటాయి. ఎక్కువ మసాలాలు లేవు, టేస్టింగ్ సాల్ట్లు, కలర్లు, అట్లాంటి కాకరకాయలు ఏమి ఉండవు.
అమలాపురం అంతా మనకి ఫ్యాన్స్ అండి దానికి.
గ్రేవీ ఉంటుంది, మాటలు లేవు. ఇట్లాంటి కర్రీస్ ఇక్కడ తప్ప హైదరాబాద్ సైడ్ ఎంత ఎతికినా దొరకవు.
సంపాదించేది ఏమీ లేదు సార్, ఇది ఒకటేనండి సంపాదించి.
కానీ పేరు బాగా సంపాదించారు మీరు.
పేరుంది సార్.
నమస్తే అందరు, ఎట్లా మంచిగా? మేమైతే బిందాస్గా ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా కోనసీమకు వచ్చిన కోనసీమల ఒక ఖతర్నాక్ మీల్స్ ప్లేస్ ఉంటది. నాన్ వెజ్ మీల్స్ తింటే నాలుక కట్ అయిపోతుంది, అంత కమ్మ ఉంటాయి. ఏడా అని అంటే జగ్గన్నపేట దాటిన తర్వాత నగరం అనే ఒక ఊరు ఉంటది. ఆ నగరం అనే ఊరు స్టార్టింగ్ లోనే పెద్దిరాజు భోజన హోటల్ అని ఉంటది. ఆడ చికెన్ ఫ్రై గానీ చేపల పులుసు గానీ అద్దిరిపోతది. ఎంత కమ్మ ఉంటాయంటే ఆ చికెన్ ఫ్రైని దగ్గరికి రోస్ట్ చేస్తారు, నిదానంగా వండి. ఆ చికెన్ ఫ్రై సంవత్సరం కింద తిన్నా ఇప్పటికీ యాదికుంది అది నాకు. మళ్ళా మళ్ళా పోయి ఎప్పుడు తిందామా అని చాలా సార్లు అనుకున్నా. సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చినా ఇప్పుడు పోదాము. పోయి ఆ చికెన్ ఫ్రైతో పాటు చేపల పులుసు ఉంటుంది, అది కూడా రచ్చలే పిడిచి పెడుతుంది. పోయి అవన్నీ కూడా తీసుకొని రచ్చలే పిడిచి పెడదాం. చలో నగరం. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత.
ఓకే సార్, బాగున్నాను సార్, బాగున్నాను సార్, హ్యాపీ సార్.
అంత హ్యాపీయా? మీ చికెన్ ఎన్నిసార్లు తలుచుకుంటాను నేను. అద్భుతం.
Okay sir. దానివల్ల
ఎనభై రూపాయల మీల్స్, చేప నూట ఇరవై, బాయిలరు వన్ ట్వంటీ, లేయరు హండ్రెడ్, అన్నీ పెరుగుతున్నాయి.
చేప నూట ఇరవై అండి, బాయిలర్ చికెన్ నూట ఇరవై అండి.
మీ రేట్లు మాత్రం పెరుగుతలేవు.
మా రేట్లు పెరగట్లేదు, నేను కూడా ఇక మానేద్దాం అనుకున్నాను సార్.
ఏ ఎందుకు
మా అమ్మాయి అంటుందండి, వద్దు చెయ్యొద్దు డాడీ, ఎందుకు వచ్చిన ఈ రేట్లలో మనకి వేస్ట్, రేట్లు పెంచుతాం సార్.
ఎందుకు రేట్లు పెంచడానికి ఏమైంది?
ఇప్పుడు బ్రాంచ్ ఓపెన్ చేస్తామండి అక్కడ అమలాపురం మన వై జంక్షన్ దగ్గర ఓపెన్ చేస్తామండి.
ఓపెన్ చేస్తారా?
సంపాదించేది ఏమీ లేదు సార్, ఇది ఒకటేనండి సంపాదించి.
కానీ పేరు బాగా సంపాదించారు మీరు.
పేరుంది సార్. ఎప్పుడూ కూడా అంటే జనమే గొప్ప వాళ్ళండి.
పది మందిని సంపాదించుకునేవాడు గొప్పోడండి, డబ్బు సంపాదించేవాడు ఎప్పుడు గొప్పోడు కదండి. అదే నేను సిద్ధాంతాన్ని అదే నమ్మానండి నేను.
ఒక ఒక రోజుకి ఎన్ని కిలోలు చేపలు చేస్తారండి?
ఒక రోజుకి వచ్చి నలభై కిలోలు చేపండి. రా తల్లి
ఏం పేరు?
చెప్పమ్మా అంకుల్కి. వాద్య
వాద్య.
వాద్య.
ఏం చదువుతున్నావు వాద్య?
సంక్రాంతి వెళ్ళిన తర్వాత సంక్రాంతిలో నాకు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు అందరూ కూడా చాలామంది ఉన్నారండి చేపల పులుసు కోసం. డైలీ వంద కేజీలు చేప వండాలండి ఇప్పుడు.
సంక్రాంతికి మామూలుగా అయితే నలభై, ఇప్పుడు ఇంకో అరవై ఎక్కువ వేయాలి.
మూడు రోజులు నలభై కేజీలండి, డైలీ అరవై కేజీలు ఎక్స్ట్రా వేయాలండి. దానికోసం అండి కేవలం నేను హోటల్ తీయవలసి వస్తుంది. సంక్రాంతిలో అందరూ సరదాగా తిరుగుదాం అనుకున్నారండి మనోళ్ళు, అది లేదండి చాయిస్.
మీ చికెన్ డేస్ మాత్రం ఆ రోజు తిని మళ్ళీ పార్సల్ తీసుకెళ్ళినాం, హైదరాబాద్ బయలుదేరే ముందు మళ్ళీ తిన్నాం.
ఇంకా ఇంకోటి అండి మళ్ళీ అదే లేయర్ కర్రీ అండి ఫ్రై కొడితే అమలాపురం అంతా మనకి ఫ్యాన్స్ అండి దానికి.
ఆహా,
అది మళ్ళీ షేడ్ మారిపోద్దండి ఫ్రై కొట్టేటప్పటికి, ఈ షేడ్ వచ్చేద్దండి, బ్లాక్ షేడ్ వచ్చేద్ది.
కలర్ ఇది ఇది లివర్ కదా?
ఇది లివర్ ఫ్రై అండి ఇది.
ఓకే
ఈ చికెన్ అండి ఈ షేడ్ వస్తుంది. ఈ షేడ్ వచ్చేటప్పటికి టేస్ట్ విపరీతమైన నాటు కూడా అండి సేమ్.
ఓకే ఓకే. మీ బ్రాంచ్ నెక్స్ట్ బ్రాంచ్ కూడా సూపర్ సక్సెస్ కావాలి, అక్కడికి వస్తే అమలాపురానికి.
Okay sir, okay okay, భోజనం చేయండి భోజనం చేయండి.
Yes sir, thank you. Peddaraju గారి హోటల్లో వచ్చినాము, ఆయనతో మాట్లాడినాము, ఏమేమి తీసుకున్నాము అని అంటే ఇక్కడ ఎనభై రూపాయలకు వెజ్ మీల్స్, మీరు నాన్ వెజ్ ఏది తీసుకున్నా కూడా వెజ్ ఇస్తారు. వెజ్ లో కూడా పప్పు వేయించుకున్నాం. ఇది తెలగపిండి సొరకాయ కర్రీ, ఇది ఒక పచ్చడి ఒకటి ఇచ్చారు. ఇంకా ఉన్నాయి కర్రీస్ కానీ వెజ్ వద్దులే నాన్ వెజ్ ఉన్నాయి కానీ అని చెప్పి వేసుకోలే. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అంటే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, ఇది లివర్ ఫ్రై, ఫామ్ కోడి లేయర్ కోడి కూర, ఇది చేపల పులుసు. చేపలు అయితే నూట ఇరవై, చికెన్ ఫ్రై కూడా నూట ఇరవై, లేయర్ అయితేనేమో హండ్రెడ్, లివర్ ఫ్రై అయినా కూడా హండ్రెడ్. ఫస్ట్ కొంచెం పచ్చడితో షురు చేద్దాం, కారం కారంగా కమ్మగా. పెద్దరాజు గారి హోటల్లో, నగరం పెద్దిరాజు గారి హోటల్లో ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. చిన్న ప్లేసు, ఒక ఐదు టేబుల్లు ఉంటాయి, ఇరవై మంది పడతారు ఒకటేసారి. పార్సల్ మాత్రం పిచ్చి పిచ్చి పోతాయి. ఇది తెలగపిండి అంట. అంటే మనం పల్లీలు కానీ నువ్వులు కానీ పట్టిస్తాం కదా, ఆ పట్టించిన తర్వాత అది మిగులుతుంది కదా, దాంతో చేస్తారు కూర. బా కమ్మ కమ్మగా లైట్గా ఆ సొరకాయ తీపి తగులుకుంటా చాలా కమ్మగా ఉంది వెజ్ అయినా కూడా. లేయర్ కర్రీతో షురు చేద్దాము. స్పూన్లు లేవు ఏమనుకోకటి. ఫామ్ కోడి లేయర్ కోడి అంటే ఏంటంటే గుడ్లు పెడుతుంది కదా, మనం రెగ్యులర్గా గుడ్లు ఉన్నాయి కదా, పెట్ట కోడి ఇది. అంటే ఇదంటే ఇది కాదు, ఇలా ఫ్యామిలీ. అబ్బా ఇట్లాంటి కర్రీస్ ఇక్కడ తప్ప హైదరాబాద్ సైడ్ ఎంత ఎతికినా దొరకవు. మొత్తం హోమ్ స్టైల్.
చిన్న లెగ్ ముక్క. ఈ లేయర్ కూడా అచ్చం నాటుకోడి ఉన్నట్టు ఉంటుంది. ఏమ్రా
Super. Same as is not good.
మంచి తోలుతోనే ఉంటుంది. ర్యాంప్ వేయచ్చు. ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై తిందాం. ఇది తినడానికనే ఎంతో ఆశ వచ్చింది వీడికి. దీని గ్రేవీ ఉంటుంది, చేస్తారు. అది చూడు కలుపుతుంటే దాని రంగు ఎట్లుంది. మళ్ళీ రంగు అంటే కలర్ అనుకునేరు, కారమే. దగ్గరికి రోస్ట్ చేస్తారు. అబ్బా ఈ చికెన్ మాత్రం మస్ట్ ట్రై. బా తిన్నావా బ్రో చికెన్ ఫ్రై ఎలా ఉంది?
ఇది ఎలా చేశారంటే కట్టెల పొయ్యి ప్లస్ కళాయి, అది టేస్ట్ చాలా బాగుంది.
మీరు నగరం వచ్చినా జగ్గన్నపేట వచ్చినా పక్క ఒకసారి టైం తీసుకొని లంచ్ టైంలో వచ్చి ట్రై చేయరు. అండ్ నైట్ కూడా ఉంటుందా?
నైట్ టైం ఉంది సార్.
Only afternoon
afternoon అంటే ఈవినింగ్ ఉంటుంది సార్. పార్సల్ ఏమైనా సిట్టింగ్ ఏర్పాటు ఉంటుంది సార్.
అంటే ఓ ఐదు ఆరు గంటల లోపు అయిపోతాయి ఇంక అన్నీ. నైట్ అయితే ఉండదు, ఏముండదు.
నైట్ టైం ఏముండదు సార్. ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా.
మధ్యాహ్నం ఎప్పుడు మధ్యాహ్నం ఎప్పటి నుంచి స్టార్ట్?
పొద్దున ten thirty sir.
Ten thirty నుంచే స్టార్ట్ అయిపోతుంది.
Ten thirty five.
బా అది చూడు నా ముక్కకు కూడా అది మసాలా బట్టి ఎంత బాగా అయిందో. కమ్మ ఉంటుంది, ఇంత కారం తగలదు, మసాలా ఘాటు తగలదు. మళ్ళీ ఆ రంగుకు రంగు వస్తుంది, ఆ ఫ్రై చేసుట్లనే ముక్కకు టేస్ట్, ఆ గ్రేవీకి ఆ టేస్ట్. బా లివర్ ఫ్రై ఇది కూడా సూపర్ రోస్ట్ కొట్టిర్రు, పెద్ద పెద్ద ముక్కలు. లివర్తో కావాలంటే హండ్రెడ్ రూపీస్. ఈ రేంజ్ కలర్లో దాన్ని రోస్ట్ చేసినా కూడా మాడిపోలేదు ముక్క. అట్లని ఉల్లిగడ్డలు ఎక్కువైపోయి ఆ తీపి రాలేదు. ఆ మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది చూసిరా, ఇందాక రైస్ ఎక్కువ పెట్టేసరికి వామ్మో ఇంత రైస్ తింటానా అనుకున్నా, కానీ అలవోకగా అలవోకగా. ఇప్పుడు చేపల పులుసు వేసుకుందాం. ఈయన లైవ్ చేపలు తెప్పించుకొని ఆ చేపలతో చేస్తాడు పులుసు. ఇలా బెండకాయ చేస్తారు, ఆ బెండకాయ పులుసును తగులుతుంది.
సార్ ఇదిగో సార్
రైస్
రైస్ ఇస్తాను సార్.
మాటలు లేవు. ఆ పులుపు ఎంత బాగా మేనేజ్ చేసారు ఆయన, ఎక్కువ కానీయలేదు తక్కువ కానీయలేదు. కారం కూడా ఆ చిరుకారం తగులుతుంది నాలుక మీద. చాలా చోట్ల కారం బాగా తగులుతుంటుంది చేపల పులుసుది, లేదంటే పులుపు ఎక్కువ తగులుతుంటుంది. ఇలా కొంచెం చాలు.
సార్ రైస్ సార్.
మీరు తినే కొద్దీ వేడి వేడి అన్నము పక్కనే ఊక పొయ్యి మీద వండుతూ ఉంటారు. ఆ వేడి వేడి పొగలు ఎక్కి అన్నాన్ని తీసుకొచ్చి పెడతానే ఉంటారు. ఎంత తిన్నా సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ మసాలాలు లేవు, టేస్టింగ్ సాల్ట్లు, కలర్లు, అట్లాంటి కాకరకాయలు ఏమి ఉండవు. కమ్మటి టేస్ట్, ఆ క్వాలిటీ అది మాత్రమే ఉంటుంది. ఒక మూడే మూడు మూడా నాలుగు ఐటమ్ ఏంది, లేయర్ ఒకటి, దాని తర్వాత చికెన్ ఫ్రై ఒకటి, లివర్ కర్రీ ఒకటి, అదే లివర్ ఫ్రై ఒకటి, చేపల పులుసు. చేపల పులుసు పెద్ద పెద్ద గిన్నెలు వండుతారట.
ఏమేం బాగుంది?
చేపల పులుసు, ఫ్రై, చికెన్
చికెన్ ఫ్రై. మెయిన్గా చెప్పాలి అంటే చికెన్ ఫ్రై, చేపల పులుసు లేరు. నాలుగు నాలుగు అబ్బా, కానీ నేను రెండే తినగలను అంటే ఫస్ట్ ఆ రెండు ట్రై చేయాలి. మిగిలిన రెండు పార్సల్ తీసుకోవాలి ఇంటికాడ ఇంకో పూటకి. చూడు ఆ కన్సిస్టెన్సీ, ఆ చిక్కదనం, బా చేప ముక్క సైజు చూడు, పెద్ద పెద్ద గళ్ళెం. విశ్వాసం లేదు. అలా మనోడు చూడు మేడం ఇక్కడ లోకల్ మళ్ళీ వాళ్ళు అమలాపురం కానీ జగ్గన్నపేట కానీ వస్తే పక్క ట్రై చేయరు. పెద్దిరాజు గారి హోటల్ నగరంలో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్ లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో పెడతా. నా గురించి చెప్పకుండా వాళ్ళకి అందరూ తెలిసేమో, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎవరన్నా కొత్తగా ఈ ప్లేస్కి వస్తే మాత్రం పక్కా పక్కా ట్రై చేయరు. చాలా ఉంటా మరి, బాయ్ బాయ్, లవ్ you చాస్.